ఉదాహరణ మళ్ళీ చెప్పేదే, దంపతులిద్దరిలో గురువు గారు ఒకరికి మంత్రోపదేశం చేసినప్పుడు వాళ్ళ స్పౌజ్ భార్య లేక భర్తకు మళ్ళీ కొత్తగా మంత్రోపదేశం చేయవలసిన అవసరం ఉందా? ప్రశ్న క్లియర్ అర్థమైందా? మళ్ళీ అర్థం కాలేదా?
అందరు సలహా తీసుకుంటున్నాడు.
భార్యాభర్తలలో ఒకరికి గురువు గారు ఉపదేశం చేస్తే కొద్ది రోజుల తర్వాత వాళ్ళ భాగస్వామికి కూడా చేయాలనా వద్దా?
మన సలహా తీసుకుంటున్నాడు.
అట్లతో చేస్తే మంచిది. ఆ ప్రశ్న సరే, ఆన్సర్ చూద్దాం.
వాళ్ళందరూ చర్చించుకొని చెప్పాలి ఇప్పుడు సమాధానం.
నేను ప్రాక్టికల్గా చెప్తానండి. చేస్తే మంచిది, పిల్లకాయలు పుడతారు, ఇది కాదు. నేను ప్రాక్టికల్గా చెప్తానండి. ఉదాహరణకు మీకు మంత్రం ఏమని ఇచ్చారు బాలాజీ నాయన? మీకు బాలాజీ నాయన మంత్రం ఏమని ఇచ్చారు? పిల్లలు పుడతారని ఇచ్చారా? ఎగ్జాంపుల్, ఉదాహరణ, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్.
అందరూ అలాగే వస్తారు ముందు.
మంత్రం ఇచ్చేటప్పుడు ఏదైనా ప్రయోజనం ఆశించి మంత్రం తీసుకుంటే వారు ప్రయోజనం ఆశించని స్థాయికి ఎదగాలి. అది లెక్క, ప్రాక్టికల్ అంతే. ఇక్కడ ఎవరిని విశ్లేషించడం కాదు, ప్రాక్టికల్. గురువు దగ్గర మంత్రం తీసుకునేదానికి నేను వెళ్ళినప్పుడు నా కొడుకు బాగలేదనో నాకు ఉద్యోగం రావాలనో మంత్రం తీసుకోవడానికి నేను వెళ్ళాను అనుకోండి, నేను ఈ కోరిక కోరేవాడిని నశింపజేసుకోవాలనే అవగాహన నాకు రావాలి. <laughs> అది లెక్క. కోరిక కోరే ప్లేస్లో జీవుడు ఉంటాడు, ఆయనకి ఆవరణ ఉంటుంది. ఇందాక మన మిట్టపల్లి చెప్పారు కదా, కృష్ణమూర్తి గారు చెప్పారు, జీవుడు కోరికలతో గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు వాడి చుట్టూ ఆవరణ ఉంటుంది. ఉదాహరణ కూడా చెప్పారు, బియ్యం గింజకి వడ్ల గింజకి తేడా చెప్పారు మీకు. బియ్యం గింజ ఆవరణ ఉంది, అది తినడానికి పనికిరాదు. అదే చూడండి, బియ్యం గింజకి ఆవరణ ఉంటే వడ్లుగా ఉండేటప్పుడు తినేదానికి పనికిరాదు. అదే పొట్టు తీసేసినాక తినేదానికి ఆస్వాదించడానికి పనికి వస్తుంది. జీవుడుగా ఉండేటప్పుడు, ఆవరణంలో ఉండేటప్పుడు అతనికి మంత్రం ఇచ్చినా ఏం చేసినా అది ఉపయోగం లేదు, బుడిదలో పోసిన పన్నీరే. కాబట్టి పరిపక్వత చెందిన తర్వాత మీ అవకాశం వస్తుంది. 10 నిమిషాలు ఇంకా ఉపన్యాసం అవ్వలేదు, 10 నిమిషాల తర్వాత మీ ప్లేస్ పిలిచినప్పుడే మీరు రావాలి కదా. ఆగండి ఆగండి ఆగండి, అట్లా కాదు, ఆగండి, తర్వాత మీకు అవకాశం వస్తుంది. రండి, పరిపూర్ణ ఇట్లా రండి, పిలిచాము. ఓకే, ముందు మీరు మాట్లాడేస్తారా? సరే తర్వాత, సరే పర్వాలేదు, మంచి జై గురు. నీకేం పని, మన పని ఎప్పుడో అయిపోయింది కదా, నేను పోతే నా వెనకాల నువ్వు కూడా వచ్చేవయ్యా. ఇంకా ఆవిడ పరిపక్వతకు మనం ఏం చేస్తాం చెప్పండి? నేను పోతే నా వెనకాల నువ్వే వచ్చేవయ్యా, పర్వాలేదు అంటే ఇక్కడ అలా ఆవిడకి ఎలాంటి కోరికలు లేవు, ఈవిడ కూడా ఎలాంటి కోరికలు లేవు.
రెండు సమానమే. అంటే ఇప్పుడు చూడండి, ప్రశ్న ఏంటి? ప్రశ్న సందేహం తీరిందమ్మా. భార్యాభర్తలలో ఒకరికి మంత్రోపదేశం చేసినప్పుడు ఇంకొకరికి మంత్రోపదేశం చేయాలా వద్దు అనేది ఆ గురువు గారు నిర్ణయిస్తారు. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. నన్ను ఒక 10-15 మంది పైన అడిగారు, ఎక్కడెక్కడి నుంచో అడిగారు. ఏమండి, నాకు అర్థమవుతుందంటే మీరు బాగా చెప్పేది, మా ఇంటి ఆయనకు అర్థం కాలేదు, మా ఇంటి ఆయనకు కొత్తగా మీరు మంత్రోపదేశం చేయండి, ఆయన కూడా గురుపట్ట అయ్యండి, మీకు ఎంత కావాలన్నా చెప్పండి, ఏం కావాలన్నా చెప్పండి. ఇది కాదు, ఇది అడ్డదారి. ఇది గురుపదేశానికి అడ్డదారి లేదు. ఆ పరిపక్వత చూసి గురువు గారే ఇవ్వాలన్నా వద్దా నిర్ణయిస్తారు. ఉదాహరణ చూడండి, డాక్టర్ అమ్మ ఇన్వాల్వ్ చేసి అది చెప్పేస్తాను. ఇప్పుడు డాక్టర్ అమ్మ వాళ్ళ శ్రీవారికి కొత్తగా మంత్రోపదేశం చేయవలసిన అవసరం, ఆయన కూడా పరిపూర్ణుడే, ఆయనకు బిరుదులు బోధాధికారాలు అవసరం లేదు. చెప్పానండి, ఆల్రెడీ చెప్పారు రమ్మని చెప్పి. కాబట్టి భార్యాభర్తలలో ఒక్కరు మంత్రోపదేశం చేసుకున్నప్పటికీ, పరిపూర్ణ బోధలో వర్తిస్తున్నప్పటికీ, వాళ్ళ ఆచరణలో ఉండేటువంటి అదే అడుగుజాడల్లో ఉండేటువంటి భార్య లేక భర్త ఏదైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, తీసుకోవాలి అనేటువంటి పట్టుదల ఏమీ లేదు, తీసుకోకపోతే పర్వాలేదు అనేది ఏమీ లేదు. అది గురువు నిర్ణయిస్తారు. నేను వచ్చి ఇప్పుడు సమాధానం చెప్తానది నాకు శక్తి లేదు. ఇది పరిపూర్ణ బోధ అనే దాంట్లో భార్యాభర్తల విషయాన్ని గురించి మంత్రోపదేశం చేసుకోవాలన్నా వద్దనేది ఒక క్లారిటీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రమే కాదు, అంత ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉండే పరిపూర్ణం లేనిది ఎవరిలో చెప్పండి. కాబట్టి అందరూ పరిపూర్ణులే. శివరామ దీక్ష ప్రకారం ప్రతి ఒక్కరు పరిపూర్ణులే. చిక్కు ఎక్కడొచ్చిందంటే దాన్ని ఆ పరిపూర్ణుడు తెలుసుకోలేకుండా ఆవరణ విక్షేపాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. మనకు సాజన్మ సాకార సద్గురుమూర్తి వచ్చి ఇటువంటి పూజల ద్వారా వాళ్ళని ఆకర్షించి ఇప్పుడు ఇక్కడ ఎంతో మంది మళ్ళీ హరిస్వామి దగ్గరికి 2 రోజుల తర్వాత వచ్చి అయ్యా నాకు మంత్రోపదేశం చేయండి, గురువు లేకపోతే ఇది పోదంట అని అందుకోసం ఈ కార్యక్రమాలు చేస్తారు. వచ్చి వాళ్ళు మంత్రోపదేశం చేసుకున్న తర్వాత ఆవరణ విక్షేపాలని తొలగింపజేయడం కోసం గురుబోధ తప్ప మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన్ అన్నప్పుడు పూర్తయిన తర్వాత అతనికి ఎలాంటి భ్రాంతి ఉండదు. కల్పన చెప్పింది చూడండి, ఇంతకుముందు కల్పన మోహన్ రెడ్డి గారి శిష్యురాలు. ఆ విధంగా భ్రాంతి రహితం కోసం మాత్రమే సాజన్మ సాకార సద్గురుమూర్తి ప్రవర్తిస్తాడు తప్ప ఏదో పొందేదానికి కాదు. ఎరుకను విడిపించే మార్గం, విడిచే మార్గం ఇది. కాబట్టి నేనేం చెప్పినా పొరపాటు అవుతుంది. నాగుల వెంకటేశ్వర ఆయన చెప్పింది సిలబస్లో మార్పులు అంత లేవు, సిలబస్ ఒక్కటే. ఆ శిష్యుడి భావాన్ని బట్టి, ఆ శిష్యుడి మనస్థిక స్థితిని బట్టి గురువు ఆయా సమయానికి అతనికి చేసేటువంటి ఆ యొక్క బోధ శిష్యుడికి అనుకూలంగా ఉంటుంది. చివరిగా ఈ యొక్క అధ్యక్ష ఉపన్యాసం ముగింపులో చివరిగా ఒక మాట ఏంటంటే, శిష్యునికి గురువు ఉంటాడండి, గురువుకి శిష్యుడు ఉండడండి. ఇది తలపల మునిరత్న గారి మాట, నా మాట కాదు. మళ్ళీ చూడండి, శిష్యుడికి గురువు ఉంటాడండి, గురువుకి శిష్యుడు ఉండడండి. ఎందుకు అనే సస్పెన్స్ని ఒకరు మాట్లాడిన తర్వాత చూద్దాం. ఇప్పుడు ప్రారంభ ఉపన్యాసకులు.